Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ గాయకులు మాధవపెద్ది సత్యం గారి గురించి తెలుసుకుందామండి. మార్చి పదకొండు పంతొమ్మిది వందల ఇరవై రెండున జన్మించారు. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల సంవత్సరంలో మరణించారు. తెలుగు సినిమా నేపథ్య గాయకులు మరియు రంగస్థల నటులు. వీరు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ, సింహళ భాషలతో పాటు దాదాపు అన్ని భారతీయ భాషల్లో ఏడు వేలకు పైగా పాటలు పాడి ప్రసిద్ధి చెందారు. సత్యం గారు పంతొమ్మిది వందల ఇరవై రెండు మార్చి పదకొండున బాపట్ల సమీపాన బ్రాహ్మణ కోడూరు గ్రామంలో మాధవపెద్ది లక్ష్మీనరసయ్య మరియు సుందరమ్మ దంపతులకు జన్మించారు. వృత్తిరీత్యా నటుడైన సత్యం గారు చిన్నతనంలో ఎనిమిదేళ్ల వయసు నుండి రంగస్థల నాటకాల్లో నటించేవారు. తెలుగు రంగస్థలంపై మల్లాది సూర్యనారాయణ నాటక బృందంలోని సభ్యునిగా హరిశ్చంద్ర నాటకంలో నక్షత్రకుని పాత్ర పోషించారు. అది అద్భుతంగా వచ్చింది. ఈయన ప్రతిభను గుర్తించిన చక్రపాణి సత్యాన్ని తనతో పాటు మద్రాసుకు తీసుకువెళ్ళి తను నాగిరెడ్డితో కలిసి అప్పుడే కొత్తగా స్థాపించబడిన విజయ పిక్చర్స్ పతాకం మీద నిర్మిస్తున్న షావుకారు చిత్రంలో నటించే అవకాశం కలుగజేశారు. వీరు తొలిసారిగా వెండితెరపై హిందీ, తమిళ ద్విభాషా చిత్రం రామదాసులో కనిపించారు. ఈ సినిమాకు రెండు భాషల్లోనూ తన పాత్ర యొక్క పాటలు తనే స్వయంగా పాడుకున్నారు. మాధవపెద్ది సత్యం గారు షావుకారు సినిమాలో తెలుగు సినిమా రంగంలో అడుగుపెట్టారు. ఈ సినిమాలో సత్యం గారు ఒక గుడ్డివాన పాత్ర పోషించి ఆ పాత్రకు ఉన్న మూడు పాటలు తనే పాడారు. ప్రసిద్ధమైన పాటలు అయ్యయ్యో జేబులో డబ్బులు పోయేనే అనే పాట, మాయాబజార్లోని వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఈ మధురకంఠం నుండి జాలువారిని. కొన్ని తెలుగు చిత్రాల్లో నటించిన మాధవపెద్ది సత్యం గారు ప్రధానంగా గాయకులే. ఈయన ఆనాటి ప్రసిద్ధ సంగీత దర్శకులైన సాలూరి రాజేశ్వరరావు గారు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు తదితరులందరితోనూ పనిచేశారు. సత్యం గారు ఎస్వి రంగారావు గారికి, రేలంగి వెంకటరామయ్య గారికి పాటలన్నీ దాదాపు తనే పాడారు. ఈయన పౌరాణిక చిత్రాల్లో పద్యాలు పాడటంలో ప్రసిద్ధి చెందారు. ముఖ్యంగా పిఠాపురం నాగేశ్వరరావు గారు, మాధవపెద్ది సత్యం గారు జోడి కలిసి పాడిన పాటలు తెలుగువారి నోళ్లలో ఇప్పటికీ నానుతూనే ఉన్నాయి. డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా కృష్ణవంశీ గారి తీసిన సింధూరం సినిమాలో సంకురాతిరి పండగొచ్చెరో పాట పాడి పలువురు ప్రశంసలు అందుకున్నారు. ఈయన డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో రెండు వేల సంవత్సరంలో డిసెంబర్ పద్దెనిమిదిన చెన్నైలో అస్వస్థతతో మరణించారు. ఈయన భార్య అంతం అంతకు సంవత్సరం మునిపే మరణించారు. వీరికి ఒక కొడుకు, ఒక కూతురు. ఈయన కుమారుడు మాధవపెద్ది మూర్తి తన తల్లిదండ్రుల స్మృత్యర్థం తెలుగు సినీ రంగంలో కృషి చేసిన వారికి మాధవపెద్ది సత్యం అవార్డు మరియు మాధవపెద్ది ప్రభావతి అవార్డును ప్రారంభించారు. వీరు పాడిన పాటలో బాగా పేరు తెచ్చుకున్న పాటలు మాయాబజార్లోని వివాహ భోజనంబు వింతైన వంటకంబు అనే పాట, ఇంకోటేమో బళి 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 దేవా బాగున్నదయా నీ మాయ ఈ పాట పాడుతూ తనే నటించారు. ఈ పాట కరెక్ట్గా మనకి మాయాబజార్లో సుభద్రమ్మ గారిని నాగేశ్వరరావు గారిని తీసుకెళ్తూ ఉంటారు అడవికి. అక్కడ సూర్యకాంతం గారి దగ్గరికి తీసుకెళ్తుంటారు అనమాట, ఘటోత్కచుడు పాత్ర దగ్గరికి. అప్పుడు ఆ టైంలో వస్తుందండి ఈ సాంగ్. ఈ సాంగ్ తన తనే పాడారు, తనే నటించారు కూడా. ఆ తర్వాత ఇల్లరికంలో భలే ఛాన్సులే లకీ ఛాన్సులే లలలాం లలలాం లకీ ఛాన్సులే భలే ఛాన్సులే అనే పాట ఒకటి. మళ్ళీ కులగోత్రాల్లో అయ్యయ్యో జేబుల్లో డబ్బులు పోయెనే అనే పాట, అది రమణారెడ్డి గారి మీద వస్తుందండి. ఎక్కువగా కామెడీ యాక్టర్స్కి ఈయన పాడారు. మళ్ళీ ఎస్వి రంగారావు గారికి కూడా వీరే పాడారు అన్ని పాటలు. వీరు పాడిన పాటలు వచ్చిన సినిమాలు వచ్చి యశోద కృష్ణ, తాత మనవడు, సంపూర్ణ రామాయణం, రహస్యం, పల్నాటి యుద్ధం, అంతస్తులు, బభ్రువాహన, బొబ్బిలి యుద్ధం, డాక్టర్ చక్రవర్తి, దేవత, రాముడు భీముడు, వెలుగునీడలు, నర్తనశాల, తిరుపతమ్మ కథ, శ్రీకృష్ణార్జున యుద్ధం, చదువుకున్న అమ్మాయిలు, మహామంత్రి తిమ్మరసు, దక్షయజ్ఞము, ఇద్దరు మిత్రులు, శభాష్ రాజా, సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి, జయభేరి, కృష్ణలీలలు, అప్పుచేసి పప్పుకూడు, మాంగళ్యబలం, భాగ్యరేఖ, దొంగల్లో దొర, పాండురంగ మహత్యం, సారంగధర, జయం మనదే, పెంకి పెళ్ళాం, కన్యాశుల్కం, పిచ్చి పుల్లయ్య, పల్లెటూరు, మల్లీశ్వరి, నవ్వితే నవరత్నాలు, షావుకారు, లైలా మజ్ను, రామదాసు తదితర చిత్రాల్లో పాటలు పాడారు. నటునిగా పంతొమ్మిది వందల అరవై రెండులో వచ్చిన దక్షయజ్ఞంలో చేశారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన మాయాబజార్లో దారకుడు పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో షావుకారు సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో రామదాసు సినిమాలో కబీర్గా నటించారు. మాధవపెద్ది సత్యం కుమారుడు మాధవపెద్ది మూర్తి ఒక కూచిపూడి కళాకారుడు. ఈయన మాధవపెద్ది అవార్డులను ప్రారంభించారు. ఎంఎస్ విశ్వనాథం, పిబి శ్రీనివాస్ గారు ఈ అవార్డులు అందుకున్న వారిలో ఉన్నారు. వీరు పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో వైవీరావు గారి యొక్క తమిళ, హిందీ ద్విభాషా చిత్రంలో రామదాసులో కబీర్ పాత్రను పోషించి గాయకుడు, నటుడుగా సినిమాల్లోకి ప్రవేశించారు. అయినప్పటికీ వీరు ప్లేబ్యాక్ సింగర్గా మరింత ప్రాచుర్యం పొందారు. ఎస్వి రంగారావు, రేలంగి రమణారెడ్డి వంటి కళాకారులకు ఆయన గాత్రం బాగా సరిపోతుంది. అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, జగ్గయ్య గారు, పద్మనాభం వంటి వారి కోసం కూడా పాడారు. యాభై ఏళ్ల సుదీర్ఘ సినీ కెరీర్లో ఎస్వి రంగారావు గారి కోసం మాయాబజార్ చిత్రం నుండి వివాహ భోజనంబు మరియు రమణారెడ్డి గారి కోసం కులగోత్రాల చిత్రం నుండి అయ్యయ్యో చేతుల్లో డబ్బులు పోయెనే వంటి ప్రసిద్ధ పాటలతో సహా అనేక పాటలు పాడారు. సత్యం గారు పంతొమ్మిది వందల తొంభైలో తెలుగు చిత్రాల్లో ప్రసిద్ధ సంగీత స్వరకర్త అయిన మాధవపెద్ది సురేష్కి దగ్గర బంధువు కూడా. మాధవపెద్ది సురేష్కి మాధవపెద్ది సత్యం గారు బాబాయ్ అవుతారు వరుసకి. మాధవపెద్ది సత్యం గారు ఆంధ్రప్రదేశ్లోని పొన్నూరులోని బ్రాహ్మణ కోడూరు గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు మార్చి పదకొండున జన్మించారు.
ఇతను శ్రీ మాధవపెద్ది లక్ష్మీ నరసయ్య మరియు స్వర్గీయ శ్రీమతి దంపతుల కుమారుడు. సుందరమ్మ. సత్యం గారు పంతొమ్మిది వందల తొంభైలో ప్రముఖ సంగీతకర్త మాధవపెద్ది సురేష్ గారికి దగ్గర బంధువు. తన చిన్నతనం నుండి అతను నాటకాల్లో పాడటం మరియు నటనను ప్రతిభను కనపరిచారు. వీరి తండ్రి మామ శ్రీ మాధవపెద్ది వెంకట్రామయ్య గారు ప్రసిద్ధ నాటక రచయిత. అతను నాటకంలో విభిన్న పాత్రలు పోషించడం ప్రారంభించారు మరియు వాటిలో ఒకటి చలో ఢిల్లీ అనే సాంఘిక నాటకం. అందులో అతని గానము, నటన మరియు సంగీత క్యాలిబర్ మొదటిసారిగా మద్రాసులో ప్రదర్శించబడింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో దర్శక నిర్మాత వైవీరావు గారి చేత గుర్తించబడిన సత్యం గారు వైవీరావు గారి చిత్రం రమి రామదాసులో కబీర్గా నటించడానికి మరియు సిఆర్ సుబ్బరామన్ గారి సంగీత పర్యవేక్షణలో తమిళం మరియు హిందీలలో ద్విభాషా చిత్రంలో మూడు పాటలు పాడే అవకాశం లభించడం విశేషం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో లైలా మజ్ను సినిమా కోసం శ్రీ ఘంటసాల గారితో కలిసి తన మొదటి తెలుగు పాట మనసున గాథ ఖుదా తోడైతో తెలుగు చిత్రసీమలో అడుగుపెట్టారు. మాయాబజార్లో ఎస్వి రంగారావు గారి కోసం పాడారు. అది మంచి ప్రజాదరణ పొందింది. వీరు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో పద్దెనిమిది డిసెంబర్ రెండు వేల సంవత్సరంలో చెన్నైలో మరణించారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel.
వీరి పాటలు, వీరి సినిమాలు మీకు యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. వీరి అబ్బాయి ఇంటర్వ్యూ కూడా ఉంది యూట్యూబ్లో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe my channel.